Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, kuwait ప్రభుత్వం దేశంలో అక్రమంగా నివసిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారు దేశం విడిచి వెళ్ళడానికి kuwait గవర్నమెంట్ క్షమాభిక్ష కానూను ప్రకటించింది కదా, అది రేపు నెల పదిహేడు వరకు కొనసాగనుంది. అంటే ఇంకొక ఇరవై రోజులు మాత్రమే మిగిలింది. అయితే దీన్ని వినియోగించుకోకుండా ఇంకా చాలామంది అక్రమ నివాసితులు కువైట్లో ఉన్నారని చెప్పేసి దాన్ని ముఖ్యంగా లక్ష్యంగా చేసుకుని తనిఖీలు అయితే ప్రారంభించారు కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు. ఈ తనిఖీలు కువైట్లోని పలు ప్రాంతాలు నిర్వహించారు. ఇందులో ప్రస్తుతానికి కొంతమందిని అదుపులో దగ్గర అదుపులో దగ్గర తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో సరైనటువంటి పత్రాలు అంటే గుర్తింపు పత్రాలు ఏమీ లేనటువంటి ఒక ఏడుగురిని అదుపులో తీసుకున్నారు. అలాగే అక్రమ నివాసితులు ఒక ఇద్దరు ఇద్దరిని అదుపులో తీసుకున్నారు. అలాగే పరారీ కేసులు అంటే పారిపోయిన కేసులు ఉన్నటువంటి వాళ్ళను ఒక ఏడుగురిని అదుపులో తీసుకున్నారు. అలాగే మద్యం మాదకద్రవ్యాలు కలిగి ఉన్నటువంటి ఒక ఏడుగురిని అదుపులో తీసుకున్నారు. సో ఈ విధంగా కువైట్లో ప్రస్తుతానికి తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. గతంలో కూడా మనం చెప్పుకున్నటువంటి వీడియోలో రీసెంట్గానే ఒక అరవై మందిని అయితే అదుపులో తీసుకున్నారు. సో ఈ విధంగా తనిఖీలు అయితే చాలా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. రానున్న రోజుల్లో ఇంకా తీవ్రంగా తనిఖీలు అయితే ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. పదిహేడు తర్వాత దొరికేటువంటి తనిఖీల్లో ఎవరైతే దొరుకుతారో అలాంటి వారికి చాలా భారీగా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకొని వాళ్ళకి శిక్షలు అయితే విధించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది ఎలా ఉంటాయో మరి మనం చెప్పలేం. కేసు నమోదు చేసి జైల్లో పెట్టచ్చు, లేదంటే ఇంక వేరే ఏదైనా చేయొచ్చు, లేదంటే భారీగా ఫైన్లు విధించవచ్చు, ఏదనేది మనకు తెలియదు. కానీ పదిహేడు తర్వాత ఎవరైతే కువైట్లో అక్రమంగా నివసిస్తున్నారో అలాంటి వాళ్ళు దొరికితే మాత్రం వారిపైన చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి కువైట్లో ఎవరైతే అక్రమ నివాసితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు కానూను ప్రకటించినారు కాబట్టి మ్యాక్సిమం మీరు వీలైనంత వరకు ఈ కానూన్లో మీరు ఇంటికి వెళ్ళిపోవడానికి ట్రై చేయండి. ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ కావాలంటే తిరిగి కువైట్కి రావడానికి అవకాశం కల్పించారు వాళ్ళు, ఫింగర్స్ లేకుండా పంపిస్తున్నారు కాబట్టి. కాబట్టి మ్యాక్సిమం వీలైనంత వరకు దానికి అర్హత కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వెళ్ళడానికి కానూన్లో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవడానికి ట్రై చేయండి. కువైట్లో ఈ మధ్య కాలంలో చాలామంది ప్రవాసీలకు కావచ్చు, అలాగే కువైట్కి సంబంధించిన పౌరులకు కావచ్చు, వారికి సంబంధించినటువంటి అడ్రస్ అనేటువంటిది క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అంటే residency అనేటువంటిది క్యాన్సిల్ చేస్తున్నారు. అంటే వారికి సంబంధించిన మొబైల్ ఐడి పనిచేయదు, సివిల్ ఐడి కార్డు కూడా బ్లాక్ అయిపోతుంది. సో ఇవన్నీ కూడా వారి యొక్క residency అడ్రస్ అనేటువంటిది అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అది చేస్తే తప్ప ఇది యాక్టివేట్ అవ్వదు. సో ఈ విధంగా కువైట్కి సంబంధించిన సివిల్ సర్వీస్ కమిషన్ వాళ్ళు మరొకసారి సమాచారం అందరికీ అందజేశారు. సుమారుగా ఐదు వేల ఐదు వందల ఒక మందికి సంబంధించినటువంటి residency అనేటువంటిది ప్రస్తుతానికి వాళ్ళు తాత్కాలికంగా రద్దు చేసినట్లు తెలియజేస్తున్నారు. అంటే సివిల్ ఐడి కార్డు అనేటువంటిది క్యాన్సిల్ చేసినట్లు తెలియజేస్తున్నారు. దీన్ని ముప్పై రోజుల లోపు వాళ్ళు పునరుద్ధరించుకోవాల్సి ఉంటుంది తప్పనిసరిగా. ముప్పై రోజుల లోపు కనుక వాళ్ళు పునరుద్ధరించుకోకపోతే, అంటే వారికి సంబంధించిన అడ్రస్ అనేటువంటిది అప్డేట్ చేయించుకోకపోతే వంద దినారుల జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు.
అప్పటికీ ఈ నెల రోజులు అయిపోయినా కూడా వంద వంద దినాలు జరిమానా విధించినా కూడా వీళ్ళు ఇంకా అప్డేట్ చేసుకోకుండా అలాగే ఉన్నట్లయితే వారిపైన కేసు కూడా నమోదు చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అది అందులో కువైట్కి సంబంధించిన పౌరులు ఉన్నారు, ప్రవాసీలు కూడా ఉన్నారు. సో అందరూ కూడా తప్పనిసరిగా ఎవరికైతే అడ్రస్లు క్యాన్సిల్ అయ్యి ఉన్నాయో వాళ్ళు అప్డేట్ చేసుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరి అడ్రస్లు క్యాన్సిల్ అయిందని ఎలా తెలుస్తుందంటే మీకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు బ్లాక్ అవుతుంది, అలాగే మీకు సంబంధించిన మొబైల్ ఐడి ఏదైతుందో అది కూడా బ్లాక్ అయిపోతుంది, పనిచేయదు. మీకు ఓపెన్ చేసినా కూడా మొబైల్ ఐడి అనేటువంటిది బ్లాక్లో వచ్చేస్తుంది, మీకు ఏం కానీ అప్డేట్ అనేటువంటిది చూపించదు అందులో. అలాగే మనం ఒకవేళ పోయిందేమో ఇది మళ్ళీ చేసుకుందామని చేసుకుంటే అసలు పూర్తిగా ఏమీ రాదు, మీకు అసలు ఓపెన్ అవ్వదు. ఓకేనా? సో ఇవన్నీ కూడా అంటే వాళ్ళకి సంబంధించిన అడ్రస్ అనేటువంటిది క్యాన్సిల్ చేయడం వల్ల ఇలాంటివి అయితే జరుగుతున్నాయి. చాలామందికి ఆ విధంగా అయితే జరుగుతున్నాయి. ముఖ్యంగా జహరా ప్రాంతంలో అయితే కనుక మరీ ఘోరం. జహరాలో ఏ అడ్రస్ పెట్టినా సరే అన్ని రిజెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే కువైట్లో అన్ని అడ్రస్లు ఫుల్, జహరా ప్రాంతంలో అన్ని అడ్రస్లు ఫుల్ అయిపోయినాయని చెప్పేసి తెలియజేస్తారు. సో ఈ విధంగా ఒక్క జహరాలోనే కాదు, kuwait ప్రాంతంలో, kuwait మొత్తం మీద ప్రవాసీలు అలాగే కువైట్కి సంబంధించిన పౌరులకి ఇదే పరిస్థితి. అయితే దీన్ని అప్డేట్ చేసుకోవడం కోసం వాళ్ళు నివసిస్తున్నటువంటి ఫ్లాట్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి రెంటల్ కాంట్రాక్ట్ ఏదైతే ఉంటుందో ఆ పేపర్ కానీ, అలాగే రెంటల్ చెల్లిస్తున్నటువంటి రిసిప్ట్ ఏదైతే ఉంటుందో ఇలాంటి వాటిని తీసుకెళ్లి దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్యాసీ ఆఫీసులు ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి మీకు సంబంధించిన అడ్రస్ అయితే కంటే మిగతా రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ సబ్మిట్ చేసి మీకు సంబంధించినటువంటి అడ్రస్ అయితే కనుక అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కువైట్కి సంబంధించిన పౌరులు కూడా సేమ్ అదే ప్రాసెస్. ఒకవేళ kuwait పౌరులు ఓన్ హౌస్ అయితే కనుక ఆ ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటే అవి తీసుకెళ్లాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్లో ప్రస్తుతానికి ఎవరికైతే residency క్యాన్సిల్ చేసిండారో వాళ్ళకి మొబైల్ ఐడి పనిచేయదు. సో ఇవన్నీ కూడా పనిచేయాలి, ఓకే అవ్వాలి అంటే తప్పనిసరిగా మీ అడ్రస్ అయితే కనుక అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఖాదీం వాళ్ళకి, సూన్ వీసా వాళ్ళకి అందరికైనా అంటే మ్యాక్సిమం ఖాదీం వీసా కలిగిన వాళ్ళకైతే కనుక ఈ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే వాళ్ళ అడ్రస్ అనేటువంటిది వారి యొక్క కాపీల అడ్రస్ ఏదైతే ఉంటుందో అదే అడ్రస్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి నైంటీ నైన్ పర్సెంట్ ప్రాబ్లం ఉండదు. కానీ సూన్ వీసా కలిగిన వాళ్ళకి మాత్రం చాలామందికి ఇదే ప్రాబ్లం అయితే ఉంది. సో మీ అడ్రస్ క్యాన్సిల్ అయ్యింటే కనుక వీలైనంత త్వరగా దానికి సంబంధించిన ప్రాసెస్ చేయించుకుని అడ్రస్ అయితే కనుక అప్డేట్ చేసుకోండి. లేదంటే వంద దినాల ఫైన్ ఉంటుంది. అప్పటికీ లేట్ అయినట్టు ఇంకా లేట్ అయితే కనుక కేసు కూడా ఫైల్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్త వహించండి. సాల్మియా ప్రాంతంలో ఒక ప్రవాసీయుడు ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించాడు అని చెప్పేసి ట్రాఫిక్ పోలీస్ అధికారి ఆ ప్రవాసీయుడికి చలానా విధించడం కోసం చెప్పేసి అతని దగ్గరికి వెళ్ళాడు. అంటే అతని కారు దగ్గరికి వెళ్ళి అతను సంప్రదించడానికి ప్రయత్నం చేశాడు. అయితే ఆ ప్రవాసీయుడు ఒక్కసారిగా ఈ పోలీస్ పైన దాడి చేశాడు. దీంతో అతన్ని అరెస్ట్ చేసి సాల్మియా పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. అయితే పోలీస్ స్టేషన్లో మళ్ళీ ఈ ప్రవాసీయుడు ఏం చేస్తారు, అక్కడ ఉన్నటువంటి మరొక ఇద్దరు పోలీసుల పైన చేయి చేసుకున్నాడు. దీంతో అతన్ని అరెస్ట్ చేసి విచారణ పూర్తయ్యేంత వరకు సెంట్రల్ జైలుకి అయితే తరలించారు. మరి అతనికి ఎలాంటి శిక్షలు పడతాయో చూడండి. ఎందుకంటే పోలీస్ పైన చేయి చేసుకోవడం అంటే ఆషామాషి కాదు. అందులో డ్యూటీ ఉన్నటువంటి డ్యూటీలో ఉన్నటువంటి పోలీస్ పైన చేయి చేసుకోవడం అంటే మరీ పెద్ద శిక్షలు పడడానికి అతనికి అవకాశం ఉంటాయి. సో అతను ఫైన్ కనుక విధించినట్లయితే ఆ ఫైన్ ఏదైతే తక్కువగా ఉంటుంది బహుశా అది కట్టుకుంటే సరిపోయిండు. సో ఇప్పుడు ఆయన మరి ఆయన లైఫ్ ఏమవుతుందో చూడండి. kuwait వాళ్ళైతే ఏదో చేసుకుని బయట రాగలరు, కానీ ప్రవాసీలు అయితే మాత్రం ఎలాంటి శిక్షలు ఉంటాయో ఒకసారి మనం ఆలోచించాలి.
కువైట్లో ఒక విషాదకరమైనటువంటి రోడ్డు ప్రమాదం జరిగింది. ఏషియన్ దేశాలకు సంబంధించినటువంటి ఒక ప్రవాసీయుడు తన ఫ్యామిలీతోటి జహరా వైపు వస్తూ ఉండగా రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదంలో ఆ ఏషియన్ దేశాలకు సంబంధించిన ప్రవాసీయుడు వచ్చి టీచరు, ఆయనకి స్వల్పపాటి గాయాలయ్యాయి. అయితే ఆయన యొక్క కూతుర్లలో ఇద్దరు కూతుర్లు అక్కడికక్కడికి ప్రాణాలు కోల్పోగా మూడు సంవత్సరాల వయసు కలిగినటువంటి చిన్నారి మాత్రం తీవ్ర గాయాల పాలై ప్రస్తుతానికి సభా హాస్పిటల్లో ఐసీయూలో ట్రీట్మెంట్ అయితే కనుక తీసుకుంటుంది. సో ఈ స్వల్పపాటి గాయాలైనటువంటి వాళ్ళ తండ్రి అంటే టీచర్ అయితే కనుక ప్రస్తుతానికి కోలుకున్నాడు. కానీ ఇద్దరు కూతుర్లు మాత్రం కోల్పోయాడు. కువైట్కి ఈ మధ్య కాలంలో అక్రమంగా మాదద్రవ్యాలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న వారి సంఖ్య అయితే ఎక్కువ అవుతుంది. అయితే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు వాటిని ఎప్పటికప్పుడు నివారించడం జరుగుతుంది. అయినా సరే ఏదో ఒక విధంగా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు సముద్ర మార్గం ద్వారా కువైట్కి సుమారుగా వంద కేజీల హాషిస్ అంటే మాదకద్రవ్యాలు వీటిని తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. అయితే భద్రతా అధికారులు అతన్ని పట్టుకున్నారు. అతని దగ్గర నుంచి ఆ వంద కేజీల మాదకద్రవ్యాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. దాంతోపాటు కొన్ని తుపాకీకి సంబంధించినటువంటి మిగతా బుల్లెట్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, సో అలాంటి వాటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. అంటే మ్యాగజైన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. వాటి యొక్క ఖరీదు ఎంతో తెలిసిన అతని దగ్గర స్వాధీనం చేసుకున్నటువంటి ఈ వంద కేజీల మాదకద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఖరీదు ఎంతో తెలిసిన kuwait వాల్యూ ప్రకారం సుమారుగా రెండు లక్షల యాభై వేల కువైటీ దినార్లు అనేసి అంటున్నారు. అంటే మన డబ్బులు ఎంత అవుతుందో ఒకసారి ఊహించుకోండి, రెండు లక్షల యాభై వేల కువైటీ దినార్లు. సో దీంతో ప్రస్తుతానికి ఆ కువైట్కి సంబంధించిన పౌరుడు ఎవరైతే ఉన్నారో అతన్ని అదుపులో తీసుకున్నారు. అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. దోహా నుంచి ఐర్లాండ్ వెళ్ళడానికి బయలుదేరినటువంటి ఖతార్ ఎయిర్వేస్ విమానం వెళ్తూ ఉండగా మార్గ మధ్యంలో గాల్లో ఒకసారి కుదుపులకు గురైంది. ఈ కుదుపులకు గురైనప్పుడు అందులో ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికుల్లో ఒక ఆరుగురు ప్రయాణికులకి, అలాగే అందులో ఉన్నటువంటి సిబ్బందిలో ఒక పన్నెండు మంది సిబ్బందికి గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. అయితే ఫ్లైట్ మాత్రం చాలా సేఫ్గా తీసుకెళ్ళి టర్కీలో అయితే కనుక ల్యాండ్ చేశారు. మనం ఒక వారం కనుక గడవలేదు, వారం క్రితం అనుకుంటాను, లండన్ నుంచి సింగపూర్ వెళ్తున్నటువంటి సింగపూర్ ఎయిర్లైన్స్ అనేటువంటిది ఒకసారిగా గాల్లో కుదుపులు గురవడంతో దాన్ని ఎమర్జెన్సీగా బ్యాంకాక్లో అయితే కనుక ల్యాండ్ చేశారు. సో అప్పటికే ఆ కుదుపుల కారణంగా ఒక ప్రయాణికుడు ప్రాణాలు కోల్పోవడం, అలాగే పలువురికి గాయాలు కూడా అయ్యాయి. సో ఇది గడిచి ఇంకా వారం కాకముందే ఖతార్ ఎయిర్వేస్ కూడా ఇదే విధంగా గాల్లో కుదుపులకు అయితే గురైంది. మరి వీటన్నిటి గల కారణాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది పూర్తిగా. ఇప్పటికైతే ఇంకా దర్యాప్తు జరుగుతుంది, ఇంకా దేని గురించి కానీ పూర్తిగా తెలియలేదు. జనరల్గా ఇలాంటి కుదుపులు వచ్చి మీకు తెలుసు కదా, గాల్లో వెళ్తున్నప్పుడు విండ్స్ అనేటువంటిది ఎక్కువగా వచ్చినప్పుడు, గాలి అంటే గాలులు ఎక్కువగా వచ్చినప్పుడు ఈ టర్బైన్స్ అనేటువంటిది కదిలి ఒకసారిగా కుదుపులు అనేటువంటిది వస్తూ ఉంటాయి. అందుకే చాలా హైట్లో వెళ్తుంటాయి ఫ్లైట్స్, గాలి తగలకుండా ఉన్నటువంటి ప్లేస్లో వెళ్తుంటాయి. ఎప్పుడైనా ఒకసారి చూడండి, మేఘాల దగ్గరకు వచ్చినప్పుడు ఒక్కసారిగా ఫ్లైట్ అయితే కదులుతూ ఉంటుంది. అప్పుడు మనల్ని కూడా సీట్ బెల్ట్ పెట్టుకోమని చెప్పేసి పైలట్స్ అయితే కనుక హెచ్చరిస్తూ ఉంటారు. అయితే ఈ విధంగా మరి హైట్లో వెళ్తున్న ఫ్లైట్స్ కూడా ఎందుకు కుదుపులు వస్తున్నాయి అనేటువంటిది ఇంకా తెలియాల్సి ఉంది. ఎందుకంటే రీసెంట్గానే ఒక వారంలోపు ఇలాంటి రెండు సంఘటనలు జరిగి చోటు చేసుకున్నాయి కాబట్టి బహుశా వీటికి సంబంధించిన సమాచారం అతి త్వరలోనే తెలియడానికి అయితే అవకాశం ఉంది. కాకపోతే ఇలాంటి వాటి నుంచి మనం బయటపడాలంటే ఒక్కటే మార్గం, మనం ఫ్లైట్లో జర్నీ చేస్తున్నప్పుడు టేకాఫ్ అయ్యేటప్పుడు అలాగే ల్యాండింగ్ అయ్యేటప్పుడు మాత్రమే కాకుండా మిగతా సమయంలో కూడా మనం సీట్ బెల్ట్ పెట్టుకుని అట్లీస్ట్ లూజ్గా అయినా సరే పెట్టుకున్నట్లయితే ఇలాంటి కుదుపులు వచ్చినప్పుడు మనం పైకి వెళ్ళి టాప్ పైన గుద్దుకోవడం కానీ ఇలాంటివి జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అట్లీస్ట్ లూజ్గా జస్ట్ పెట్టుకున్నామంటే పెట్టుకున్నాం అన్నట్లయినా సరే పెట్టుకుంటే కొద్దిగా సేఫ్గా ఉండడానికి అయితే అవకాశాలు ఉంటాయి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వీళ్ళకి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి చెప్తున్నారు. kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలంట. సో జీతం అయితే కనుక మంచి జీతం ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సుమారుగా రెండు వందల ఇరవై నాలుగు వరకు ఉంటుందంటే, అయితే టెంపరీగా అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీకు ఎవరికైనా సరే kuwait వాళ్ళ ఇంట్లో డ్రైవర్గా పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకు సంబంధించిన నెంబర్ ఇస్తాను. మన తెలుగువారే అయినా ఆయన కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చినట్లయితే వెళ్ళొచ్చు. అలాగే సాల్మియా ప్రాంతంలో మనకు తెలిసినటువంటి ఒక షాప్లో పనిచేయడానికి టిక్టాక్లో వీడియోలు పెట్టడం అనుభవం ఉన్నటువంటి ఒక మహిళ కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. మంచి జీతం అయితే ఉంటుందని చెప్తున్నారు. వాళ్ళకి సూన్ వీసా కానీ ఖాదీ వీసా కానీ ఏదున్నా సరే పర్లేదు. సో మీలో ఎవరైనా సరే ఆడవారిగా ఉండి టిక్టాక్లో వీడియోలు పెట్టడం బాగా అనుభవం ఉన్నట్లయితే మీకు జాబ్ కావాలనుకున్నటువంటి మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల నలభై తొమ్మిది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల రెండు వందల యాభై పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల రెండు వందల డెబ్బై ఎనిమిది పిలుసుగా ఉంది. ఇక మనం ఈ ఐపీఎల్ మ్యాచెస్ సంబంధించిన విషయానికి వచ్చినట్లయితే ఇవాళ మన ఇండియాలో జరుగుతున్నటువంటి ఐపీఎల్ మ్యాచెస్ సంబంధించిన ఫైనల్ మ్యాచ్ అయితే నిర్వహించడం జరిగింది. ఈ మ్యాచ్ సన్ రైజర్స్ హైదరాబాద్ మరియు కోల్కతా నైట్ రైడర్స్ వీరిద్దరి మధ్య జరిగింది. ఇందులో మొదటగా బ్యాటింగ్ ఎంచుకున్నటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ వాళ్ళు పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లలో అన్ని వికెట్లను కోల్పోయి నూట పదమూడు పరుగులు చేయంగా, దాని తర్వాత బ్యాటింగ్ చేసినటువంటి కోల్కతా నైట్ రైడర్స్ వాళ్ళు పది పాయింట్ మూడు ఓవర్లలోని నూట పద్నాలుగు పరుగులు చేసి రెండు వికెట్లను కోల్పోయారు. దీంతో ఎనిమిది వికెట్ల తేడాతోటి, అంటే యాభై మూడు బాల్స్ ఇంకా మిగిలి ఉండంగానే ఎనిమిది వికెట్ల తేడాతోటి కోల్కతా నైట్ రైడర్స్ వాళ్ళైతే కనుక విజయం సాధించారు. కాబట్టి సో కోల్కతా నైట్ రైడర్స్ వారికి అయితే కనుక మనం శుభాకాంక్షలు తెలియజేద్దాం. అలాగే ఈ ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి ఒక కాంటెస్ట్ నిర్వహించారు కదా, ఈ కాంటెస్ట్లో ఎవరైతే పాల్గొన్నారో, ఎవరైతే ఈ ఆన్సర్ని కరెక్ట్గా చెప్పినారో అలాంటి వారిని వీళ్ళు లక్కీ డ్రా తీయబోతున్నారు. ఆ లక్కీ డ్రాలో ఎవరైతే గెలుపొందుతారో వాళ్ళకి ఒక గోల్డ్ బార్ అయితే కనుక బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఈ లక్కీ డ్రా తీసిన తర్వాత ఎవరు కరెక్ట్ ఆన్సర్ చెప్పారు, ఎవరికి ఆ గోల్డ్ బార్ వచ్చింది అనేటువంటిది నేను వీలైనంత త్వరగా మీకు నేను తెలియజేస్తాను. సో ఇవే ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.